హలో నమస్తే. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో అందరూ ఒకవైపు, నిఖిల్, పృథ్వీ, సోనియా ఒకవైపు. ఎవరు తన టీములోకి రావటానికి ఆసక్తి చూపకపోవటంతో నిఖిల్ షాక్ తిన్నాడు. కానీ దాని ద్వారా నేర్చుకున్నదేమన్నా ఉందా అంటే జీరోనే. అందరితో బాగానే ఉండే నిఖిల్ తానే ఏదేదో ఊహించుకున్నాడు. ఇంతకీ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే సెప్టెంబర్ ఇరవై ఐదు ఎపిసోడ్ ఒక లుక్ వేసే ముందు ఈ వీడియోకు ఒక లైక్ వేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్దాం. మణికంఠను ఎమోషనల్ తో ఒక సీన్ చేయించింది సోనియా. కూతుర్ని చాలా మిస్ అవుతున్నావు, తనని నీ దగ్గరకు రమ్మని ఎలా పిలుస్తావు, అలా యాక్టింగ్ చేసి మాకు చూపించమని మణికంఠకు ఆర్డర్ వేసింది సోనియా. అందుకు ఆయన తన కూతుర్ని తలుసుకొని రా బంగారు తల్లి అంటూ కంటనీరు పెట్టాడు. అతని యాక్టింగ్ కి అందరూ చప్పట్లు కొట్టారు. ఇకపోతే శక్తి టీం సీపుగా నిఖిలు, అలాగే కాంతారా టీం సీపుగా సీత. మీరు ఏ టీంలోకి వెళ్తారని సభ్యులను బిగ్ బాస్ అడగగా ఒక్కొక్కరిని వారి సమాధానాలు చెప్పమని బిగ్ బాస్ కోరతాడు. సోనియా, పృథ్వీ నిఖిల్ వైపు రాగా విష్ణుప్రియ, నైనిక, నిబిల్, ఆదిక్య, యశ్విని కాంతారా టీంని ఎంచుకుంటారు. దీంతో చివరిలో ప్రేరణ, మణికంఠ మాత్రమే మిగిలారు. వీళ్ళు సైతం కాంతారా టీంకే వెళ్లాలని మనసులో మాట బయట పెడతారు. మరో ఆప్షన్ లేకపోవడంతో శక్తి టీంలోకి వెళ్ళిపోతాడు మణికంఠ. ప్రేరణ తనకు బదులు ఎవరైనా శక్తి టీంలోకి వెళ్ళమని కోరుతుంది. యశ్విని ముందుకొచ్చి నేను ఎక్కడున్నా గేమ్ ఆడతాను, శక్తి టీములోకి వచ్చేస్తుంది. ఇక శక్తి టీము నిబిల్, పృథ్వీ, సోనియా, యశ్విని, మణికంఠ చేరికతో ఆ టీం ఐదుగురు అయ్యారు. టీములోకి ఎవరు రావటానికి ఎందుకు ఇష్టపడటం లేదు, ఇప్పుడైనా నిఖిల్కి ఇది అర్థమైతే బాగుండు అని సీత ఫీల్ అయింది. కానీ నిఖిల్కి మాత్రం ఇదంతా మరోలా అర్థమైంది. హౌస్ అంతా ఒకటైందని, వాళ్ళందరితో మనం ఫైట్ చేయాలని సోనియాకి పృథ్వీకి సలహాలు ఇస్తుంటాడు. తన టీంకు వచ్చిన యశ్విని కూడా తన మనసులో ఏదో దురుద్దేశంతో వచ్చిందని ఊహించుకుంటాడు. తర్వాత బిగ్ బాస్ ఓ పెద్ద భూకంపం హౌస్లోకి రాబోతోందని ట్విస్ట్ ఇస్తాడు. మళ్ళీ సవాల్ చేస్తూ కొంతమంది ఇంట్లోకి రాబోతున్నారని వాళ్ళని సర్ప్రైజ్ చేస్తాడు. ఒకటి రెండు కాదు, ఏకంగా పన్నెండు వైల్డ్ కార్డు ఎంట్రీలు ఉండబోతున్నాయని, అయితే ఈ వైల్డ్ కార్డు ఎంట్రీని హౌస్లోకి రాకుండా ఆపే పవర్ ఇంటి సభ్యులకు ఇస్తాడు. తన ఇచ్చే ఛాలెంజ్లు గెలిచినప్పుడల్లా ప్రతిసారి ఒక వైల్డ్ కార్డు ఎంట్రీని ఆపొచ్చని తెలియజేస్తాడు. అలాగే గెలిచిన ప్రతి టీంకి లక్ష రూపాయలు ప్రైజ్ మనీ పెరుగుతుందని చెబుతాడు. వైల్డ్ కార్డు ఎంట్రీలు అన్ని అని చెప్పగానే మణికంఠ భయంతో వణికిపోయాడు. ఒంటరిగా దిగాలుగా కూర్చున్నాడు. అలాంటి సమయంలో అబ్బాయిలు ఎంతమంది? నలుగురమ్మా. అయ్యో మణికంఠాను లెక్క పెట్టాలిగా అని పృథ్వీ అంటే అందుకు యశ్విని కౌంట్ లేదు అని అనేసింది. నిఖిల్ దీన్ని పెద్దది చేశాడు. నిన్ను అబ్బాయిల్లోండే తీసేశారు అంటూ దీనికి కొంచెం మసాలా అంటించి చెప్పాడు. తను అబ్బాయే కాదంటూ జోకులు వేయటంతో కంటెస్టెంట్ల మీద ఫైర్ అయ్యాడు. ఇంకోసారి ఇలాంటివి చేస్తే బాగోదని వార్నింగ్ ఇచ్చాడు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపేందుకు బిగ్ బాస్ ఇచ్చిన ఫస్ట్ ఛాలెంజ్ పాలు పట్టు టవర్లో పెట్టు. ఈ గేమ్ లో కాంతారా టీం విన్ అయింది. దీంతో కాంతారా సభ్యులు ఎగిరి గంతేసి లక్ష రూపాయలు గెలిచామని, వాటితో పాటు ఒక వైల్డ్ కార్డును కూడా అడుగు పెట్టనివ్వలేదని ఆనందంతో గంతులేశారు. ఓడిన టీంలోండి ఒకరిని ఆటలోండి తీసేయాలని బిగ్ బాస్ చెప్పడంతో నిఖిల్ మినహా అందరూ తన పేరే చెప్పడంతో పక్కకు తప్పుకుంటానికి మణి అంగీకరించాడు. అయితే నిఖిల్ మనసులో మాత్రం మరొకరి పేరు ఉందట. అశ్వినిని పక్కన పెట్టేద్దామని అనుకున్నానని, ఇంతలో మణి స్వయంగా సైడ్ అవటంతో సోనియాతో వాపోయాడు. ఎలాగో ఆమె నామినేషన్ లో కూడా లేదు కదా, ఎలాగో ఆమె తప్పులు వెతకటానికి ఈ టీంలోకి వచ్చిందని నిఖిల్ అభిప్రాయపడ్డాడు. ఇంతలో బిగ్ బాస్ బిర్యానీ ఛాలెంజ్ ఇచ్చాడు. గేమ్లో తాను ఆడతానని యశ్విని ముందుకు రాగా గేమ్లో తనను పక్కన పెట్టేసి సోనియాను సెలెక్ట్ చేశాడు. అలాగే కాంతారా టీం నుండి నిబిల్ వచ్చాడు. ఎంత కష్టపడ్డ బిర్యానీ ఖాళీ అవటం లేదని గమనించిన బిగ్ బాస్ వీరికి తోడుగా మరొకరిని వెళ్ళమని బిగ్ బాస్ ఆదేశించాడు. అలా యశ్విని ఆదిత్యను పంపించారు. అయినప్పటికీ మహాదలిని నలభై నిమిషాల్లో పూర్తి చేయలేకపోయారు. ఇక రెండు టీములు ఓడిపోయినాయని బిగ్ బాస్ ప్రకటించాడు. ఇక మిగిలిన బిర్యానీని ఎవరైనా తినొచ్చని బిగ్ బాస్ అనటంతో ఇక మిగిలిన సభ్యులు దానిని లాగించేశారు. నెక్స్ట్ ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది, ఇంకేం టాస్కులు ఇవ్వబోతున్నాడో చూడాలి. అలాగే ఫోర్త్ వీక్ మూడో రోజు ఓటింగ్ చూసుకుంటే ముప్పై మూడు పాయింట్ ట్వంటీ పర్సెంటేజ్ తో నిబిల్ ఫస్ట్ ప్లేస్ లో ఉండగా పదహారు పాయింట్ టెన్ పర్సెంటేజ్ తో మణికంఠ ఉన్నాడు. పదిహేను పాయింట్ సెవెంటీ పర్సెంటేజ్ తో ప్రేరణ ఉండగా పదిహేను పాయింట్ థర్టీ పర్సెంటేజ్ తో ఆదిత్య ఓం ఉన్నారు. పన్నెండు పాయింట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ తో పృథ్వీ ఉండగా ఎయిటీ పాయింట్ సిక్స్టీ పర్సెంటేజ్ తో సోనియా ఉంది. ఇవన్నీ కూడా అన్అఫీషియల్ ఓటింగ్ మాత్రమే. ఇక ఈ వారం ఎవరు ఎలిమినేషన్ అవుతారని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.